Telangana ప్రజలకి కాంగ్రెస్ ప్రభుత్వం మరొక శుభవార్త వినిపించబోతోంది. ఇచ్చిన 6 గ్యారంటీల్లో 2 ఆల్రెడీ అమలు చేస్తున్న సందర్భం, మరో 2 పథకాలకి అమలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల్లో భాగంగా 200 లోపు యూనిట్లకి ఉచిత కరెంట్ ఇచ్చే ప్రక్రియకు ఇక ఆ 200 యూనిట్లు ఉచిత విద్యుత్కు ఇచ్చేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి. అందుకోసం రోడ్ మ్యాప్ కూడా క్లియర్ చేశారు. ఆ పథకాన్ని అమలు చేసేందుకు కూడా శ్రీకారం చుడుతున్న పరిస్థితి. దాంతోపాటు ఇక తెలంగాణ మహిళా మనుల కోసం 500కే గ్యాస్ ఏదైతే ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పిందో ఆ దిశగా ఆ గ్యాస్ 500 రూపాయలకే గ్యాస్ ఇచ్చేందుకు కూడా ఇటు కార్యాచరణ రూపొందించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ 2 పథకాలని ఒక వారం లోపు అమలు చేసే విధంగా నిన్న క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే 6 గ్యారెంటీలో 2 అమలవుతున్నాయి, 2 ఈ వారం రోజుల్లో మళ్ళీ అమలు చేస్తారు. అంటే మొత్తానికి 4 గ్యారెంటీలు 2 నెలల లోపు ప్రభుత్వం ఏర్పడిన 60 రోజుల లోపే 4 గ్యారెంటీలను అమలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఇటు కార్యాచరణ రూపొందించింది. ఇదే అంశాన్ని తెలంగాణ ప్రజానికానికి సగౌరవంగా చాటుకునే విధంగా కార్యాచరణ కూడా రూపొందిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు 3 గంటలకి గాంధీ భవన్లో ఇందుకు సంబంధించిన సంబరాలు, ఉత్సవాలు కూడా నిర్వహించుకునేందుకు తెలంగాణ మహిళా నేతృత్వంలో ఇటు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చకుండా ఉండదు, తెలంగాణ ప్రజల అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది అనే కోణంలో ఇటు ఈ ఉత్సవాలు జరుగుతాయని కూడా తెలంగాణ మహిళా కాంగ్రెస్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏ విధంగా ఎన్ని రోజుల్లో ఈ పథకాలు అమలు చేయాలి, ఇచ్చిన హామీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఉండదు కాంగ్రెస్ పార్టీ అనే సంకేతాలను తెలంగాణ ప్రజలకు అందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాలు రూపొందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా 500 రూపాయలకి గ్యాస్ అనేది చాలా వరకు మహిళా లోకానికి రిలీఫ్గా ఉంటుంది. ప్రస్తుతం 1100 1200 ఉన్న గ్యాస్ ధర 500కు లభిస్తుందంటే వాళ్ళు చాలా సంతోషించే అంశంగా కూడా మహిళా లోకం పరిగణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అంతేకాకుండా 200 లోపు విద్యుత్ బిల్లులు ఉండవు అని చెప్పడంతో ఇక చిన్న మధ్యతరగతి నిరుపేదలకి ఇదొక శుభవార్తగా కూడా ప్రజలు భావిస్తున్న అంశం కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఆ దిశగానే అడుగులు వేయడం కూడా, ఇచ్చిన గ్యారంటీలు కానీ హామీలు అమలులో వెనకడుగు వేయడం లేదు కాంగ్రెస్ పార్టీ అనే సంకేతాలు ప్రజల్లోకి వెళ్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి.